Hi guys, welcome to Sri Sai T V S Allagadda. ఇప్పుడు మన ముందుకు ఒక సరికొత్తమైన ఒక బైక్ని తీసుకువచ్చాను. మనకు ఫస్ట్ హ్యాండ్ కాదు, సెకండ్ హ్యాండ్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. మనం చూసుకుంటే టీవీఎస్ కంపెనీ మనకు Ntorq X one twenty five. ఇప్పుడు మనం చూసుకున్నామంటే కనుక మనకు టీవీఎస్ కంపెనీ వారి Ntorq X T one twenty five C C మనకు ఫుల్లీ కండిషన్ ఉంది. ఓ మన కస్టమర్ వచ్చేసి ఓన్లీ టూ ఇయర్స్ మాత్రమే వాడాడు. మన ఈ కస్టమర్ వచ్చేసి ఎక్కువ దూరం కూడా ప్రయాణించలేదు. ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్ మాత్రమే రేటింగ్ తిరిగింది బైక్. మనకు ఫుల్లీ టార్క్ యొక్క స్పెసిఫిక్ చూసుకుందాము. ఇది మనకు వచ్చేసి one twenty five C C sports model. మనం బాగా గమనించాలి, ఇది మనకు ఒక స్పోర్ట్స్ మోడల్. ఇది మనకు మైలేజ్ చూసుకుంటే కనుక మనకు ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ వస్తుంది. మనకు మనం ఫ్యూయల్ ట్యాంక్ మనం చూసుకున్నామంటే కనుక ఫైవ్ పాయింట్ ఎయిట్ లీటర్స్ వరకు ఉంటుంది. మనకి మెయిన్ ఇంపార్టెంట్ పవర్, మన పవర్ను చూసుకున్నామంటే కనుక టెన్ పాయింట్ సిక్స్ బిహెచ్పిలో ఉంటుంది. మనకు అదేవిధంగా టార్క్ చూసుకున్నామంటే టెన్ పాయింట్ ఎయిట్ ఎన్ఎంలో ఉంటుంది. మన ఈ బండి చూడడానికి ఎంత లుక్కీగా ఉంటుందంటే ఒక స్పోర్ట్స్ మోడల్. మనకి వచ్చేసి మనకు ఎంటార్క్. మనం మన కస్టమర్లకు మనం న్యూ బైక్సే కాకుండా మన ఒక సెకండ్స్లో వాళ్ళకు అందుబాటులో ఉండే ధరలలో మనం.
మన దగ్గర కొత్త బైక్స్ మాత్రమే కాదు, సెకండ్ హ్యాండ్ బైక్స్ కూడా చాలా తక్కువ ధరలో మీకు లభిస్తాయి. ముఖ్యంగా ఈ బైక్ యొక్క ఫీచర్ చెప్పాలంటే front disc brakes two hundred twenty mm, అలాగే బ్యాక్ వీల్ వచ్చేసి one ten mm alloy wheels, top speed వచ్చేసి హండ్రెడ్ కిలోమీటర్స్, నియాన్ కలర్ లో ఈ బైక్ మీకు లభిస్తుంది. అదేవిధంగా వచ్చేసి సీట్ హైట్ వచ్చేసి సెవెన్ సెవెంటీ ఎంఎం, సస్పెన్షన్ వచ్చేసి telescope suspension with hydraulic suspension. ముఖ్యంగా ఈ బైక్ కలర్ డిస్ప్లేలో ఉంటుంది. ఈ డిస్ప్లేలో మనకు Bluetooth connectivity, speedometer, fuel gauge, అదేవిధంగా నావిగేషన్ సిస్టమ్, ఎన్నో ఫీచర్స్ ఈ బైక్లో మీకు అందుబాటులో ఉన్నాయి.
హాయ్ గైస్, మీకు ఈ బైక్ కావాలనుకుంటున్నారా? ఓన్లీ సిక్స్టీ ఫైవ్ థౌజండ్ మాత్రమే. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన శ్రీ సాయి టీవీఎస్ ఆళ్లగడ్డ.